శ్రీలోకేశ మహాదేవి సర్వజ్ఞాన ప్రదాయకి దీపం దర్శయామి. దేవేశ లక్ష్మాం భక్తవత్సల. ఓం నమో నమః శివాయ. ఓం నమో నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నాగలక్ష్మీ దేవతే నమో నమస్త్రిభ్యం నమో నమఃయామి. ఓం భూః ఓం భువః ఓం సువః. ధూపం మార్ఘ్యాపయామి. ధూపం మార్ఘ్యాపయామి. ధూపం మార్ఘ్యాపయామి. దీపం దర్శయామి. నమో నమస్తే దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. సరస్వతీ కటాక్ష సిద్ధ్యర్థం ఓం భవానీ శాంకరి శాంభు. ఓం నమో నమః శివాయ. విఘ్న వినాయక గణాధిపతి ఓం నమో నమః. గణనాయకం విఘ్న వినాయకం ధూపమార్ఘ్యాపయామి. ఓం నమః శివాయ. నాగేంద్రాయ నాగాభరణాయ నాగ లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం భగవతి. సర్వదేవతాం ధూపం ఆర్ఘ్యాపయామి. దీపం దర్శయామి. ఓం నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పేర్లు చెప్పు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగర్, Vijayawada, బాపూజీ రోడ్డు నందు వెలసి ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారు శక్తిపీఠం నుంచి భక్తులు అందరూ వారి వారి పూజా కార్యక్రమాలను చేసుకొని వెళ్తున్నారు. స్వామివారికి అభిషేకం,
హరహర శంభో శంకర.
నాగేంద్ర స్వామికి అభిషేకం, రాహుకాల పూజలు, రాహుకేతు అభిషేకాలు ఇవన్నీ వారి పేరున జరుగుతాయి.
జరుగుతున్నాయి. వారి గ్రహస్థితులు బాగోలేకపోయినా వారు వచ్చి పాలు పోసుకొని స్వామివారికి అభిషేకాలు చేసుకొని వారి స్వహస్తాలతో స్వామివారిని కోరుకొని, మనసుతో కోరుకొని వారు అనుకూలత పరిస్థితి చేసుకునే అవకాశం ఈ నాగలక్ష్మి అమ్మవారి దగ్గర ఉంది.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, గంగాధరాయ గరళకంఠాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ. విఘ్న వినాయక
ఈ నాగలక్ష్మి మాత అమ్మవారు ఈ నాగదేవతగా కొలువబడుతూ, నాగలక్ష్మీదేవిగా కొలువబడుతూ ఆమె స్థానంలో అనేక రకమైన పూజలు జరిపించుకుంటూ, భక్తుల చేత పూజలు జరిపించుకుంటూ, భక్తులకి కోరినవి ఇస్తూ, కోరిన వరాలను ఇస్తూ కొంగు బంగారంగా అమ్మవారు కొలువు తీరై ఉన్నారు.
గణేశాయ నాగలక్ష్మీ దేవత
ఈ స్థానము నుండి భక్తులందరికీ ఏ కోరిక కావాలని అమ్మవారిని సంకల్పం చేసుకుంటే ఆ కోరికలు నెరవేరటం అనేది ఈ స్థానం ప్రత్యేకత. భక్తులు మొట్టమొదటిసారిగా ఒకసారి వచ్చి అమ్మవారిని చూసుకొని వెళ్ళిన వాళ్ళకి పనులు అవ్వటం అనేది జరుగుతుంది. లేదు ఆ స్థానాల నుండి అమ్మవారిని చూసి సంకల్పం చెప్పి గోతనామాలు పంపి పూజ చేయించుకొని వారి కార్యక్రమాలు పని అయిన తర్వాత వచ్చి పూజ కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత వాళ్ళ పనులు పూర్తిగా జరిగిన తర్వాత ఈ స్థానం దగ్గరికి వచ్చి పనులు చూయించుకొని అమ్మవారిని దర్శించుకొని యంత్రాలు తీసుకొని అనుకూలత చేసుకున్న వారు కూడా ఉన్నారు. వీరిలో అనుకోని పరిస్థితుల వల్ల రాలేకపోయిన వారు, దూరంలో ఉన్నవారు, మంచంలో ఉన్నవారు, ఆరోగ్యాలకి అనుకూలత లేని వాళ్ళు అమ్మవారిని మీ మీ స్థానాల నుంచి అమ్మవారిని పూజ చేసుకుని మీ మీ స్థానాల్లో మనసులో కోరుకుంటే ఆ కోరికలు తీర్చేందుకు కూడా అమ్మవారు మీ అందరికీ కోరికలు తీర్చడానికి అనుకూలంగా ఉన్న తల్లి ఈ నాగదేవత, ఈ నాగలక్ష్మీదేవి. రకరకాలుగా చెప్పుకునే విధానం అనేది నానుడిలో ఉన్న ఏ విధంగా చెప్పినా అమ్మ నాగలక్ష్మీదేవి అమ్మవారు ఈ స్థానంలో కొలువై ఉన్నమాట మాత్రం వాస్తవం. ఈ స్థానంలో పనులు అవుతున్న వాళ్ళు నేను బహిర్గతంగా చూపించిన వాళ్ళు అరుదు. ఎందుకంటే వారికి ఇష్టమై ఇది వారికి ఇష్టమై వారికి అనుకూలమైన స్థితిలో చూపించాలి, చూపించమా పర్వాలేదు అనేవారికి చూపించమ్మా పర్వాలేదు అనేవారికి మాత్రమే ఈ వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది. వచ్చిన వారందరినీ చూపించడం అనేది జరగదు. కాబట్టి ఈ స్థానంలో ఎవరైతే పర్వాలేదు చూపించమని అంటారో వారిని మాత్రమే వీడియోలో చూపించడం అనేది జరుగుతుంది. అందుకని ఎవరి కోసమైతే పూజ చేస్తామో వారు పర్వాలేదని చెప్పిన వారిని మాత్రమే చూపించడం జరుగుతుంది. అయినా ఈ స్థానంలో మీరు కూడా ప్రయత్నం చేయండి, సంకల్పం చెప్పుకోండి, గోత్రనామాలు పంపండి, పూజించుకోండి. పనులు అయిన తర్వాత ఈ స్థానం దగ్గరికి వచ్చి దర్శించుకోండి. ఈ నాగలక్ష్మీదేవిని మీ కనులారా చూడండి. ఈ వీడియోలో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, భక్తులందరికీ పంపండి. భక్తులు మీ మీ భక్తి అనుసారం అమ్మవారు మీ మీ పనులు అనేది జరుగుతుంది. మీకు మనసులో ఎంత భక్తి స్థానం అనేది అమ్మవారిది ఉంటే అమ్మవారు అంత మంచి స్వభావాన్ని మీకు కలుగజేస్తూ మీ సంకల్పాలని అంత త్వరలో పూర్తి చేస్తుంది. అమావాస్య రేపు భక్తులందరి కొరకు పూజలు అనేవి జరుగుతాయి. భక్తులందరి కోరిక మేరకు అమ్మవారికి దోషాలను తీర్చేందుకు వారి వారి గోత్రనామాలతో పూజా కార్యక్రమాలు రేపు జరుగుతాయి. శ్రావణ మాసం ఆఖరి రోజు ఈరోజుతో శ్రావణ మాసం పూర్తి. రేపటి నుంచి అమావాస్య మొదలు భాద్రపద మాసంలోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. శ్రావణ మాసం ఆఖరి రోజుగా ఈ నెల రోజులు అమ్మవారి కార్యక్రమాలు మీ అందరికీ నేను చూపించటం జరిగింది. మీరందరూ దాన్ని తిలకించి అమ్మవారిని ఆశీస్సులు తీసుకొని మీ భక్తిని భగవంతుడి మీద శ్రద్ధ భక్తుల్ని చూపించగలరని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ నాగలక్ష్మి మాత.
కర్పూరహారతి నీరాజనం సమర్పయామి, పానీయం సమర్పయామి, ఆత్మానీయం సమర్పయామి. ఓం భూః ఓం భూర్భువః నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో లక్ష్మీ కటాక్షసిద్ధ్యర్థం. ఓం భవానీ శాంకరి శాంభవి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కర్పూరహారతి నీరాజనం సమర్పయామి. నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ నాగదేవతాయ ఓం నమో నమస్తే. లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం భవానీ శాంకరి శాంభవి. చేతుల వరకు నేను చేస్తాను.